V news Telangana news కి స్వాగతం. ప్రభుత్వం పోలీసుల నిర్లక్ష్యంతోనే వరుస రోడ్డు ప్రమాదాలు, విద్యార్థులు చనిపోతున్నారని బీజేపీ సికింద్రాబాద్ మహంకాళి జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల సారంగపాణి ఆరోపించారు. తార్నాక చౌరస్తాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్రమాదాలు నివారించాలంటూ ధర్నా నిర్వహిస్తారు. ఇక హబ్సిగూడలో 2 వారాల్లోనే వరుస రోడ్డు ప్రమాదాలు, 10వ తరగతి విద్యార్థిని సాత్విక, 6వ తరగతి విద్యార్థిని కామేశ్వరి, ఇద్దరు స్కూల్ విద్యార్థులు చనిపోవడం చాలా బాధాకరమన్నారు. ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యమని ఆయన ఎండగట్టారు. వెంటనే బాధిత విద్యార్థిని కుటుంబాలను ఆదుకోవాలని కోరారు. పోలీసులకు ప్రభుత్వానికి ట్రాఫిక్ చలాన్లపై ఉన్న ట్రాఫిక్ నియంత్రణపై లేదని వాపోయారు. వెంటనే ట్రాఫిక్ సిబ్బందిని పెంచి స్కూల్ సమయాలలో ప్రతి చౌరస్తా దగ్గర తప్పనిసరిగా ట్రాఫిక్ సిబ్బందిని నియమించాలని డిమాండ్ చేశారు. ప్రతి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో కూడా సిబ్బందిని పెంచాలని, హబ్సిగూడ చౌరస్తాలో రోడ్డు వెడల్పు చేసి యూటర్న్ పెట్టాలని, లేకపోతే అండర్ గ్రౌండ్ రోడ్డు ఏర్పాటు చేయాలని, విద్యార్థుల భద్రత కోసం ప్రమాదాలు జరగకుండా ప్రత్యేక సిబ్బందిని ఏర్పాటు చేయాలన్నారు. ప్రధాన రోడ్లు, చౌరస్తా దగ్గర, స్కూల్స్ దగ్గర వాహనాల స్పీడ్ కంట్రోల్ చేయడానికి చిన్న స్పీడ్ బ్రేకర్స్ ఏర్పాటు చేయాలన్నారు. తార్నాకలోని సెయింట్ ఆన్స్ స్కూల్ వద్ద ఫుట్ ఓవర్ బ్రిడ్జి లిఫ్ట్ను వెంటనే ప్రారంభించాలని, ప్రధాన రోడ్లలో స్కూల్స్ దగ్గర ట్రాఫిక్ పోలీసులను నియమించాలన్నారు. రోడ్లపైన, ఫుట్పాత్ పైన వ్యాపారులు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలన్నారు. ఇక ట్రాఫిక్ పోలీసులు ఫోటోలు తీయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు తప్ప విద్యార్థులు, పాదచారుల ఇబ్బందులు పట్టించుకోవటం లేదని ఆరోపించారు. రాంగ్ రూట్లో వస్తున్న వాహనాలు వారిని వెనుక నుండి వాహనాలు ఫోటోలు తీస్తున్నారు తప్ప ప్రమాదాలు నివారణపై చర్యలు లేవని అన్నారు.
నిర్లక్ష్య వైఖరి. సీఎం, రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కాంగ్రెస్ ప్రభుత్వం ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్య వైఖరి. ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్య వైఖరి. ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్య వైఖరి. ట్రాఫిక్ చాలన్ల పైన ఉన్న ప్రేమ, ట్రాఫిక్ చాలన్ల పైన ఉన్న ప్రేమ,
విద్యార్థులను కాపాడలేని ప్రభుత్వం ఉన్న ప్రేమ, చాలన్ల పైన ఉన్న ప్రేమ.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. చాలన్ల పైన ఉన్న ప్రేమ, ట్రాఫిక్ చాలన్ల పైన ఉన్న ప్రేమ, పైన ఉన్న ప్రేమ, ట్రాఫిక్ చాలన్ల పైన ఉన్న ప్రేమ, పైన ఉన్న ప్రేమ. ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్య వైఖరి.
విద్యార్థులను కాపాడలేని ప్రభుత్వం, విద్యార్థులను కాపాడలేని ప్రభుత్వం, విద్యార్థులను కాపాడలేని ప్రభుత్వం, విద్యార్థులను కాపాడలేని ప్రభుత్వం.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. CM Revanth Reddy down down. CM Revanth Reddy ప్రభుత్వం, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
పోలీసుల నిర్లక్ష్య వైఖరి, ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్య వైఖరి.
ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్యం, ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్యం.